నన్ను దేవుళ్ళకి నడిపించిన నా ఫ్రెండ్ ప్రవీణ్ బండి మీద వెళ్తున్నాము. ఆ స్ప్లెండర్ బండి మీద ఎక్కువగా వెళ్తూ ఉంటాము. ఆ బండి మీద నేను వెళ్తూ ఉన్నాను. ఒక కారు అడ్డుగా వస్తున్నది. ఈ బండి వెళ్ళి ఆ కారును గుద్దింది. నేనేమో వెనకతలు కూర్చున్న నేను ఆ కారు మీదకి ఎగిరిపడి ఆ కారు అవతల పడిపోయాను. పడిపోయినప్పుడు ఏమైందంటే నేను చనిపోయాను. ప్రభు దగ్గర ఏడ్చేవాడిని, ప్రభుకి ప్రార్థన చేసేవాడిని, నా చావైనా బ్రతికైనా నీవే ప్రభు అని నేను అలాగే దేవుడు పని చేస్తూ ఉండేవాడిని. ఉన్నావు ప్రభు, నిజమైన దేవుడు అంటున్నారు వీళ్ళందరూ. నన్ను రక్షిస్తే, నన్ను దీవిస్తే అనేకులకి నేను దీవెనకరంగా ఉంటాను. వారు నన్ను చూసి వీడే మంచివాడే, బుద్ధిమంతుడే, వీడేంటి ప్రభువులో కలిసిపోయాడు, ఎప్పుడు ప్రార్థన చేస్తాడు.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియోని చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. మరి ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేయాల్సిన సాక్ష్యాన్ని మీరందరూ వినాలనే ఆశతో ఈ సాక్ష్యాన్ని పంచుకుంటున్నాను. మరి నా సాక్ష్యం ఏమనగా, నా పేరు జి ఇశ్రాయేలు. నేను విజయనగరం జిల్లా ఎస్కోట ప్రాంతంలో పరిచర్య చేస్తున్నాను. మరి నేను యేసు ప్రభువుని ఎలాగ నిజ దేవుడుగా, ఆయనే నా సొంత రక్షకుడిగా ఏ విధంగా నేను అంగీకరించానో ఆ సాక్ష్యాన్ని మీకు తెలియజేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. మాది సొంత గ్రామం బొబ్బిలి, విజయనగరం జిల్లా. మా నాన్నగారికి మేము పదకొండు మంది సంతానము. అందులో నేను ఆరవ సంతానముగా జన్మించాను. మరి నా యవ్వన ప్రాయంలో నేను చదువుకుంటున్న సమయంలో నాకు వచ్చిన ఇబ్బందులను బట్టి నేను చనిపోవాలని ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్న టైంలో, మరి ఆ సమయంలో నాకు వస్తున్న బాధలు, ఆ చదువులో నేను ఎదుర్కొంటున్నటువంటి ఆ సమస్యలు, శోధనలు, వాటి నుంచి నేను బయటికి రాలేక అనేక పర్యాయములు చనిపోవాలని నిర్ణయించుకుంటున్నాను. అదే సమయంలో మరి మనకి మేము యేసు ప్రభు నమ్మకముందు మరి అందరూ మరి నమ్మినట్లుగానే మా దేవతలు అనేకమైనవి ఉన్నాయి. ఆ దేవతల్ని కొలుస్తూ ఉండేవాడిని, వాటిని పూజిస్తూ ఉండేవాడిని. నా కష్టాల్లోంచి, బాధల్లోంచి మరి ఆ దేవతలు కానీ దేవుళ్ళు రక్షించాలని ఎన్నో పూజలు ఎన్నో చేసేవాడిని. నేను మగవాడిని అయినప్పటికీ ఎక్కువగా గుళ్ళకి వెళ్ళటం, గోపురాలకి వెళ్ళటం, ఆ దేవతల దగ్గరికి వెళ్ళటం జరిగేది. అయితే విచిత్రం ఏంటంటే మరి ఏ ఒక్కరి దేవత ఏ ఒక్క దేవత కూడా నన్ను నా సమస్య నుంచి నాకు విడుదల ఇవ్వలేకపోయాయి. ఆ సమయంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇంకా చనిపోవాలి, చనిపోతేనే నా సమస్యకి పరిష్కారం దొరుకుతుందని. మరి విజయవాడ కృష్ణానది అక్కడికి వెళ్ళి అక్కడ మరి ఆ నదిలో దూకేద్దామని వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళి ఆ నదిలో దూకేద్దామనుకున్నాను. ఆ సమయంలో ఒక ఆలోచన నాకు తట్టింది, ఇంత నదిలో నేనైతే దూకితే మరి నా డెడ్ బాడీ ఎక్కడికి వెళ్ళిపోతుందో, అయ్యో నా తల్లి నా డెడ్ బాడీ చూడలేదేమో అని ఆ ఆలోచన ఆ రోజు ఆ విజయవాడలో ఆ నదిలో పడకుండా దూకకుండా నన్ను ఆపింది. అయితే ఈ వచ్చిన ఈ శ్రమ బాధ మరి తీరటం లేదు కనుక ఏం చేయాలో తెలియని సమయంలో ఆ నది నుంచి అలాగ నేను నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక విజయవాడ రైల్వే స్టేషన్ వెనకాతలు ఉన్నటువంటి యేసు ప్రభు మందిరానికి నేనైతే ఆ దినం అక్కడికి వెళ్ళటం జరిగింది. అదే నా జీవితంలో మొట్టమొదటిగా నేను యేసు ప్రభు మందిరానికి వెళ్ళటము. ఆ మందిరంలో ఆ రోజంతా అక్కడే గడిపాను. ఆ తర్వాత నేను బయటకు వచ్చిన తర్వాత నా మనసు మరి యేసు ప్రభు వైపు మళ్ళింది. యథావిధిగా నేను వైజాగ్ వచ్చాను. మేము ఉండేది వైజాగ్లో. ఆ వైజాగ్ మాకు అక్కయ్యపాలెం ఏరియాలో మేము ఉండేవాళ్ళం. మాకు దగ్గరగా న్యూ కాలనీలో ఒక దేవుని మందిరం ఉంది. క్రిస్మస్ రోజు, ఇది తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరంలో జరిగిన విషయాలు మీకు పంచుకుంటున్నాను. అప్పుడు దేవుడి మందిరానికి వెళ్ళాను. క్రిస్మస్ రోజున సాయంత్రం పూట వెళ్ళాను. ఆ దినము మరి ఆ చర్చిలో అంతా మరి ఆరాధన అంతా అయిపోయింది ఉదయం. మరి సాయంత్రం నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఒక సహోదరులు మందిరం నుంచి బయటకు వచ్చారు. బ్రదర్ ఏంటి ఏంటి ఏంది ఇలా వచ్చారు ఈ టైంలో అన్నారు. క్రిస్మస్ కదండి, మందిరానికి వచ్చాను అన్నాను. ఆయన చెప్పిన మాట ఏంటంటే, మంచిది బ్రదరు, మరి ఇప్పుడైతే క్రిస్మస్ అయిపోయింది, మళ్ళీ ముప్పై ఒకటో తారీఖున మళ్ళీ ఇక్కడ నైట్ ప్రేయర్ ఉంటుంది రండి అన్నారు. ఆయన చెప్పినప్పుడు నాకు ఒక మాట చెప్పారు ఆ బ్రదర్ గారు, ఆయన పేరు జోసఫ్. నేను కొంత డబ్బు ఇచ్చాను దేవుడికి ఇవ్వండి అని. ఆయన డబ్బు తీసుకుంటూ తీసుకోలేదు. అంటే మనం గుళ్ళకి వెళ్ళినప్పుడు ఎలాగైతే కొన్ని దక్షిణ వేస్తామో అలాగా నేను కొంత డబ్బులు యా ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఆ రోజు ఇచ్చి దేవుడికి ఇది ఉంచండి అన్నాను. ఆయన చెప్పిన మాట ఏంటంటే, దేవుడికి డబ్బు కాదు బ్రదరు, మీ హృదయం కావాలి, దేవుడు మీ హృదయాన్ని ఇష్టపడతారు, హృదయమే దేవుడు కోరేది అని చెప్పారు. ఆ మాట నాలో చాలా చాలా ఆ వినగానే నా ఒళ్ళంతా పులకరించింది. ఆహా, దేవుడికి హృదయం కావాలా అని. అప్పటి నుంచి నేను ఆ మందిరానికి వెళ్ళటం ప్రారంభించాను. మరి వారం వారం వెళ్తూ ఉండేవాడిని. నేను నా శ్రమలు బట్టి వెళ్తూ ఉండేవాడిని. మరి దైవ సేవకులు దేవుడి వాక్యం ద్వారా నన్ను మరి గద్దిస్తూ ఉండేవారు. ఏ విధంగా అంటే, వాక్యం చెప్తున్నట్లుగా పాపాన్ని విడిచిపెట్టాలి, చెడు అలవాట్లు విడిచిపెట్టాలి, అప్పుడే దేవుడు కనికరము, కృప, దీవెన నువ్వు చూడగలవని వాళ్ళు చెప్తూ ఉండేవారు. అప్పుడు నేను చదువుకునే వయసులో మరి అవన్నీ కూడా విన్నప్పుడు ఒక రకంగా భయం వేసేది. ఓహో, దేవుడికి ఇవన్నీ ఇష్టం కాదు గల అని తీర్మానం అయితే అనుకునేవాడిని. కానీ ఆ తీర్మానంలో నేను నిలబడగలనా లేనా అని సతమతం అవుతుండేవాడిని. సినిమాలు చూడకూడదు, సిగరెట్లు కాల్చకూడదు, పరాయి స్త్రీల వైపులు చూడకూడదు, సినిమా రకరకాల చెడు అలవాట్లు తాగకూడదు అని పరిశుద్ధ గ్రంథంలో వాక్యం ద్వారా సేవకులు చెప్తున్నప్పుడు ఆ మాటలకి నేను విధేయత చూపాలని అనుకునేవాడిని. కానీ అది నా వల్ల అయ్యేది కాదు. కారణం ఏంటంటే నాలో ఉన్న పాపము నన్ను వాటిని చేయకుండా బంధించేది కాదు. పాపానికి నేను దాసుడిని బైబిల్లో చెప్పినట్టుగా, పాపము చేయవాడు పాపమునకు దాసుడని చెప్పినట్టుగా నేను ఆ పాపానికి అలవాటు అయిపోయి బానిస అయిపోయి కొన్నాళ్ళే దేవుడి మందిరానికి వెళ్ళాను. తర్వాత మందిరానికి కూడా వెళ్ళలేకపోయాను. అయితే దేవుడికి ఒక తీర్మానం చేశాను, ప్రభువా, ఈ పాపాలన్నీ నేను విడిచిపెట్టలేను, కానీ నువ్వు నిజమైన దేవుడు అంటున్నారు, నువ్వు నన్ను రక్షించు అని నేను ఆ రోజు దేవుడి దగ్గర తీర్మానం తీసుకొని మరి మందిరానికి అయితే వెళ్ళటం మానేశానండి. ఎందుకంటే వాక్యం నన్ను దర్శిస్తూ ఉండేది, ఆ వాక్యం నన్ను హెచ్చరిస్తూ ఉండేది. అందుకనే భయపడి విని చేయకపోతే అదొక తప్పు, నేరము, వినకపోతే అసలు ఏ ఇబ్బంది ఉండదు కదా అని నేను దేవుడినైతే దేవుడి దగ్గర చెప్పాను ఈ మాట, మందిరానికి అయితే రాను, వాక్యం అయితే వినలేను, కానీ నువ్వు ఉన్నావు ప్రభు, నిజమైన దేవుడు అంటున్నారు వీళ్ళందరూ, నన్ను రక్షిస్తే, నన్ను దీవిస్తే అనేకులకి నేను దీవెనకరంగా ఉంటాను. ముఖ్యంగా నాకు అనేకులకి సహాయం చేయాలన్న మనసు, నన్ను నువ్వు కానీ భవిష్యత్తులో నన్ను దీవిస్తే నేను అనేకులకి, పేదవాళ్ళకి, భేదవాళ్ళకి, రోగులకి ఇచ్చేవాడిగా ఉంచు ప్రభు, నాకు ఆ మనసు నువ్వు ఇచ్చావని నేను దేవుని దగ్గర తీర్మానం తీసుకొని మందిరానికి వెళ్ళటం మానేశాను ప్రియులారా. ఇది జరిగిన తరువాత ఏడు సంవత్సరాలు, అంటే రెండు వేల మూడో సంవత్సరంలో ఈ ఏడు సంవత్సరాలు నేను దేవునికి దూరంగానే ఉన్నాను, మందిరానికి వెళ్ళలేదు, దేవునికి కూడా దూరంగా ఉన్నాను. అప్పుడు రెండు వేల మూడులో నేను ఇంకా ఎక్కువగా పాపపు అలవాట్లకి బానిస అయిపోయాను ప్రియులారా. చదరంగం నాకు బాగా అలవాటైన ఆట, ఆ చదరంగానికి ఒక బానిస అయ్యాను. అలాగే ప్యాకాట కూడా అలవాటు అయ్యింది. అటు తర్వాత ఒక్కొక్క చెడు అలవాటు అనేది నాకు అలవాటుగా మారింది. సిగరెట్లు కాల్చడం, అప్పుడప్పుడు మందు తాగటం, ఇట్లా అన్ని చెడు అలవాట్లకు బానిస అయిపోయాను. ఆ టైంలో దేవుడు నన్ను, నా ఫ్రెండ్ ఒక ఆయన ద్వారా దేవుడు నన్ను దర్శించారు. నేను రెండు వేల మూడులో విశ్వాసంలోనికి రావటం జరిగింది. మందిరానికి అయితే దేవుడు నన్ను నడిపించలేదు, కానీ దేవుని బిడ్డలు ఒకళ్ళు ప్రార్థన చేస్తున్న కుటుంబంలోనికి నన్ను దేవుడు నడిపించాడు. ఆ కుటుంబానికి వెళ్ళినప్పుడే దేవుడు నన్నుతో మాట్లాడటం మొదలుపెట్టారు. పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడటం ప్రారంభించారు. నా కుమారుడా, నిన్ను అనేకులకి దీవెనకరంగా ఉంచుతాను, నిన్ను అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంచుతాను, అనేకులకి నిన్ను సాక్షిగా ఉంచుతాను, అనేకులకి నిన్ను మాదిరిగా ఉంచుతానని ఒక యవనస్తురాలు, పరిశుద్ధాత్మ వరము ఆ యవనస్తురాలు, దాన్ని ప్రవచన వరం కలిగినటువంటి యవనస్తురాలు, ఆ యవనస్తురాలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతూ ఉండేవారు. అప్పుడు నేను మరి చిన్న చిన్న సివిల్ వర్క్స్ చేస్తూ ఉండేవాడిని, చిన్న చిన్న సివిల్ వర్క్స్ చేస్తూ కాంట్రాక్ట్స్ చేస్తూ ఉండేవాడిని. నాకు ఆశ ఏంటంటే నేను ఒక బిల్డర్గా ఉండాలని అనుకునేవాడిని. కానీ మరి అవన్నీ కూడా మరి జరగలేదు. ఆ టైంలో చాలా నిరాశ నిస్పృహలో ఉన్న టైంలో నేను దేవుణ్ణి ఆశ్రయ ఆశ్రయించాను. ప్రభువా, నేను అనుకున్నది ఏది జరగటం లేదు, నేను అనుకున్నది ఏది జరగటం లేదు, మరి నువ్వే నన్ను దీవించాలయ్యా, అని నేను అనుకుంటున్న టైం అప్పుడే విశ్వాసంలోనికి నేను రావటం జరిగింది రెండు వేల మూడు. ఇంకా పూర్తిగా దేవుడి మీద ఆనుకోవటం మొదలుపెట్టాను. ఇంకా ఏ ప్రయత్నాలు చేస్తున్నా ఎటువంటివి నేను రెవెన్యూ వర్క్స్ కూడా కొన్ని నేర్చుకున్నాను. సబ్ సబ్ రెవెన్యూ వర్క్స్ అంటారు, యుఎల్సి వర్క్స్ అంటారు, సర్వే వర్క్లు, అట్లాంటివన్నీ నేర్చుకున్నాను. అయితే అవన్నింటిలో కూడా మోసం ఎక్కువ జరుగుతుండేది. నా మనస్సాక్షి ఆ మోసానికి ఇష్టపడేది కాదు. నీతిగా బ్రతకాలి ప్రభు, ఉన్నదే తక్కువైనా కొంచెమైనా నీతిగా ఉండాలి, మోసం చేయకూడదు, అన్యాయం చేయకూడదు అనే మనస్సాక్షి నాకు ఎక్కువగా ఉండేది. అందువల్ల ప్రభు నువ్వు నన్ను దీవించు, నీతి మార్గంలో నన్ను నడిపించు. నేను అలాగే దేవుని దగ్గరే కనిపెడుతూ ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. మరి నా ఇంటి వారికి ప్రభు ఎవరో తెలీదు. వారు నన్ను చూసి ఈడే మంచివాడే, బుద్ధిమంతుడే, వీడేంటి ప్రభువులో కలిసిపోయాడు, ఎప్పుడు ప్రార్థన చేస్తాడు, ఎప్పుడు దేవుడు దేవుడు అంటాడని నా ఇంట్లో వాళ్ళందరూ నన్ను హేళన చేసేవారు, అవమానపరిచేవారు. ఒక మాటలో చెప్పంటే వారు నాకు తిండే పెట్టేవారు, కానీ నేను కూడా వాళ్ళని ఏం అడిగేవాడిని కాదు. ఆ టైంలో రెండు వేల మూడు నుంచి నేను అలాగే రెండు వేల పన్నెండో సంవత్సరం వరకు కూడా మరి ఇంట్లో వాళ్ళు ఎన్నన్నా ఏమన్నా ప్రభునైతే విడిచిపెట్టేవాడిని కాదు. ప్రభు దగ్గర ఏడ్చేవాడిని, ప్రభుకి ప్రార్థన చేసేవాడిని. మరి చావైనా బ్రతికైనా నీవే ప్రభు అని నేను అలాగే దేవుడి పని చేస్తూ ఉండేవాడిని. నా చేతిలో డబ్బులు లేనప్పుడు ఆ సువార్తలకి ఎవరు మరి ఆ ప్రార్థన ఎవరికైనా చేసినప్పుడు వాళ్ళు ఇచ్చే ఇరవై ముప్పై రూపాయలు పట్టుకొని కరపత్రాలు కొనేవాడిని. ఆ పది రూపాయలకి వంద రూపాయలు వంద కరపత్రాలు ఇచ్చేవారు. వైజాగ్ అల్లిపురం కల్వరి బాప్టిస్ట్ చర్చ్లో ఆ కరపత్రాలు కొనుక్కొని అందరికీ పంచి, అలాగా కనబడిన వాళ్ళందరికీ పంచడం, అలాగే ఎక్కువగా కేజీహెచ్కి వెళ్ళి ఆ రోగులకి ప్రార్థన చేయడం, ఇట్లాగా టైం ఉన్నప్పుడల్లా దేవుడు వాక్యం చదువుకోవటం, దేవుడికి ప్రార్థన చేసుకోవటం, అది నాకు దేవుడు అలవాటు చేశాడు. మరి ముఖ్యంగా నాకు ఉపవాసాలు చేయడం అనేది తెలీదు. కానీ ప్రభువులోకి వచ్చిన తర్వాత కొంతమంది చెప్పారు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడి దీవెన కలుగుతుంది, దేవుడి ఆశీర్వాదం కలుగుతుంది అని చెప్పినప్పుడు ఆ ఉపవాసాలు కూడా నాకు తెలియంది. కానీ దేవుడే నాకు ఉపవాసాలు చేయడం నేర్పించారు. ఎంతగా అంటే మరి ప్రతిరోజు ఉపవాసంతోనే ఉండేవాడిని. రెండు వేల మూడో సంవత్సరంలో ఆరు నెలలు దేవుడు నన్ను ఉపవాసంలో ఉంచారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో కూడా ఆరు నెలలు, అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి మరి తినటం ఉండేది కాదు. ఆ సాయంత్రం ఇంటికి వచ్చి కొద్దిగా భోజనం చేసేవాడిని. అలాగ ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఆరు నెలలు పైనగా మరి ఉపవాసాల్లోనే ఉండటం జరిగేది, ప్రార్థనలు చేయటం జరిగేది.
అలాగా జీవిస్తున్న నా జీవితంలో రెండు వేల ఏడవ సంవత్సరంలో దేవుడు ద కళల ద్వారా మాట్లాడేవాడు. ఆ కళల ద్వారా దర్శన కళలు ద్వారా దేవుడు మాట్లాడేవారు. ఆ మాట్లాడినప్పుడు ఒక సంఘటన ఏంటంటే, ప్రార్థన చేస్తున్నాను. ఆ కల్వరి బాప్టిస్ట్ చర్చికే ఎక్కువగా వెళ్తూ ఉండేవాడిని. అది మూడో అంతస్తులో గోల్డెన్ జూబ్లీ హాల్ అని ఉండేది. అక్కడికి వెళ్ళి అక్కడే ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే కాలం గడిపి ప్రార్థనలు ఉండేవాడిని. ఒకరోజు అలాగే ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ దర్శనము నాకు ఏ విధంగా వచ్చింది అంటే, నేను నన్ను దేవుళ్ళకి నడిపించిన నా ఫ్రెండ్ ప్రవీణ్ బండి మీద వెళ్తున్నాము. ఆ స్ప్లెండర్ బండి మీద ఎక్కువగా వెళ్తూ ఉంటాము. ఆ బండి మీద నేను వెళ్తూ ఉన్నాను. ఒక కారు అడ్డుగా వస్తున్నది. ఈ బండి వెళ్ళి ఆ కారును గుద్దింది. నేనేమో వెనకతలు కూర్చున్న నేను ఆ కారు మీదకి ఎగిరిపడి ఆ కారు అవతల పడిపోయాను. పడిపోయినప్పుడు ఏమైందంటే నేను చనిపోయాను. అప్పుడు నాకు దేవుడు ఒక దర్శనం చూపిస్తున్నారు. ఆ దర్శనం ఏంటంటే, ఆకాశం నుండి ఒక వెలుగు దీపం వలె, దాన్ని ఎలా చెప్పాలో నాకు తెలియటం లేదు, కానీ ఇలాగా జుమ్ అనుకుని అలా వస్తున్నది వస్తున్నది వస్తున్నది. నేను చూస్తున్నాను చూస్తున్నాను. ఆకాశం నుండి దిగి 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 అక్కడ నేను కళ్ళు మూసుకుని ఉంటున్నాను, అది కనిపిస్తున్నది ఆ దీపము. నేను నోరు మూసుకునే ఉన్నాను. నా నోటి దగ్గరికి వచ్చి ఆ నోట్లోంచి, ఆ లోపల మూసుకున్న ఈ నోట్లోంచి ఆ దీపం అలా వచ్చి వచ్చి ఇక్కడ ఆగింది. ఆ దర్శనము ఏంటి ప్రభు అన్నాను. అప్పుడు దేవుడు వాక్యం చూపించారు. ఏమంటే, నువ్వు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నావు, ఇదిగో నా ఆత్మ ద్వారా నిన్ను బ్రతికిస్తున్నాను అని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వాక్యం చెప్పినట్లుగా, అందుకే ఎఫెసీ పత్రికలో దేవుడు మాట ఉంటుంది, ఆయన క్రీస్తుతో కూడా నిన్ను బ్రతికించారని. ఆ దినము ఆ దర్శనం దేవుడు నెరవేర్చారు, నా జీవితంలో జరిగింది. అలాగే ఇలాగ దర్శనాలు వస్తున్నాయి, దేవుడు నా మీద ఆత్మను కుమ్మరిస్తున్నారు, నాకు అభిషేకం వస్తున్నది. ఎక్కువగా తైలం వలె నా తల మీద పడుతూ ఉండేది. ఎన్నెన్నో ఆత్మీయ దర్శనాలు నాకు దేవుడు చూపిస్తూ ఉండేవారు. ఆ టైంలో ఎక్కువగా ఈ ప్రార్థనలు చేయటం, ఉపవాసాలు ఉండటం, దేవుడు పని చేయటం. నాకు అప్పుడు సంఘం కానీ ఏమీ లేదు ప్రియులారా. ఇలాగ జీవిస్తున్న కాలము, రోజులు లెక్క పెట్టుకున్న దినాలున్నాయి. ప్రభువా, ఈ రోజైనా నన్ను దీవించవా అని. ఆ రోజులు కాస్త నెలలు అయ్యాయి, ఈ నెలలు కాస్త సంవత్సరాలు అయ్యాయి. సుమారు తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత దేవుడు నన్ను ఆశ్చర్యకరంగా దీవించాడు. అది ఏ విధంగా అంటే, నేను రోజుకి కనీసము మరి చేతిలో డబ్బులు లేనందువల్ల ఎక్కడికి వెళ్ళాలన్నా కొంత దూరం నడిచేవాడిని, కొంత దూరం లిఫ్ట్లు అడిగేవాడిని.
అలా లిఫ్ట్ల మీద ఎక్కువగా వెళ్ళి ఆ లిఫ్ట్లు ఇచ్చే వాళ్ళకి సువార్త కూడా చేస్తూ ఉండేవాడిని. ఆ లిఫ్ట్లకి ఇచ్చి సువార్త చేసిన వాళ్ళే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఉండొచ్చు. ఎందుకంటే రోజుకి కనీసం పది బళ్ళు ఎక్కినా పది మందికి చెప్పేవాడిని, ప్రభు నమ్మండి, ప్రభు నిజమైన దేవుడు అండి అని చెప్పేవాడిని. ఆ విధంగా లెక్క వేసుకున్న ముప్పై వేల మందికి పైగానే నాకు లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళకే సువార్త చేశాను. వాళ్ళు అనేవారు అందరి దేవుళ్ళు ఒకటేనండి, ఇవన్నీ ఏదో వాదన అవుతూ ఉండేది. కానీ నేను చెప్పాల్సింది ప్రభు నిజమైన దేవుడండి, ప్రభు మంచి దేవుడండి అని చెప్తూ ఉండేవాడిని. నేను ఎలా దేవుళ్ళకి వచ్చేవాడినో లిఫ్ట్లో ఇచ్చేవాళ్ళు కూడా కొంతమంది అడిగినప్పుడు చెప్పేవాడిని. చివరిగా ఒక ఆయన నాకు లిఫ్ట్ ఇచ్చారు. ఆ లిఫ్ట్ ఇచ్చినప్పుడు ఆయన కూడా నా మాటలు నా సాక్ష్యం చెప్పాను. ఆయన అప్పుడు కొంత దూరం తీసుకువెళ్ళి, బ్రదరు మీ సాక్ష్యం బాగుంది, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పి నా నెంబర్ తీసుకొని ఆయన వెళ్ళిపోయారు. ఇది వైజాగ్లో కైలాసగిరి దగ్గర జరిగిన సంఘటన. వెళ్ళిపోయిన తర్వాత ఒక రెండు నెలలు పోయాక ఆయన నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారండి మీరు ఎస్కోట్ రావాలి, మీ సాక్ష్యము నేను వెళ్ళిన చర్చ్ అక్కడ పెంతుకోస్ చర్చ్ అది బ్రదర్ గారికి చెప్పాను. ఆ బ్రదర్ గారు అయితే మిమ్మల్ని తీసుకురమ్మన్నారు, మీరు రావాలన్నప్పుడు నేను మరి ఆ రోజు ప్రయాణమై, ఇది రెండు వేల పదకొండు ఆ సంవత్సరంలో జరిగిన విషయము, నేను మరి ప్రయాణమై నేను వచ్చి సాక్ష్యం చెప్పాను. ఆ సాక్ష్యం విన్న తర్వాత నాకు దేవుడు వివాహానికి మార్గం తెరిచారు. మరి ఎట్లాగంటే ఆ మీటింగ్కి ఇప్పుడు మా పాస్టమ్ గారు వాళ్ళ నాన్నగారు అక్కడికి రావటం జరిగింది, నన్ను చూడటం జరిగింది. మా పాస్టమ్ గారు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే వాళ్ళు వెలమ కన్వర్ట్స్, వాళ్ళు వాళ్ళు వెలమ కులం నుంచి, కొప్పల వెలమ కులం నుంచి ప్రభువుని తెలుసుకుని ప్రభుకి సాక్షులుగా జీవిస్తున్నారు వాళ్ళు. నేనేం చేసుకున్న పాస్టమ్మ గారు మరి ప్రభువుని నమ్ముకున్న వాళ్ళైతే పెళ్లి చేసుకుంటానని ఒక తీర్మానము. మరి నేను కూడా కొప్పల వెలం కులం నుంచి రక్షణలోకి దేవుడు ప్రభు రక్షణలోకి రావటం జరిగింది. ఆ విధంగా దేవుడు మరి నాకు మరి మా సేవకురాలు వివాహం చేశారు. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే అప్పటికి నా చేతిలో ఏమీ లేదు, నాకు ఏమీ లేదు, నా పరిస్థితి అంతా సున్నా లాంటి పరిస్థితి. కానీ మా పాస్టమ్మ గారు వాళ్ళ కుటుంబం నన్ను నా భక్తిని చూసి ఆ మధ్య లిఫ్ట్ ఇచ్చిన ఆయన, ఆయన పేరు సుబ్రహ్మణ్యం గారు, ప్రభువులు ఆయన పేరు ఇస్సాకు, ఆయన మాస్టర్ గారు. ఆయన చెప్పిన సాక్ష్యం బట్టి అమ్మ మంచి దైవ సేవకులు, దైవభక్తి కలిగిన వారు. మరి ఆయన ఏమీ లేదు కానీ మంచి అతనిలా ఉన్నారు, భక్తిగా ఉన్నారు. మరి సిస్టర్ గారికి చేస్తే బాగుంటుందని చెప్పి అలా ఒప్పించి నాకు వివాహం చేశారు. ఆ రోజు నుంచి నన్ను దేవుడు ఆర్థికంగా కొద్దిగా దీవించారు. అంటే అప్పటి వరకు ఏమీ లేని పరిస్థితి. ఆ తర్వాత దేవుడు మరి పెళ్లి ద్వారానే మరి ఒక వాహనం ఇచ్చారు, అలాగే కొంత భూమి ఇచ్చారు. అలాగే ఉన్నంతలో నేను దేవుడి పరిచర్య చేస్తున్నాను ప్రియులారా. అయితే నా సాక్ష్యం ఏంటంటే, మరి దేవుడి కొరకు బ్రతకాలి. మా ఇంటి వారు ఎవరు కూడా ఇప్పటికీ ప్రభువుని నమ్ముకోలేదు. అయితే మా అమ్మగారు మాత్రం కరోనా టైంలో చనిపోయే సమయంలో మా అమ్మగారు మరి మా అమ్మగారితో పాటు నేను కూడా కరోనా, ఆ భయంకరంగా కరోనా మా అమ్మగారికి వచ్చినప్పుడు నేను మా అమ్మ పక్కనే ఉన్నాను. అందరూ దూర దూరంగా పారిపోతున్న సమయం అది. మా అమ్మగారితో వారం రోజులు నేనే అక్కడ ఉండి, అమ్మ ప్రభువుని నమ్ముకొని ఆత్మరక్షణ పొందుతుంది, దేవుడి కరోనా నుంచి నన్ను బాగు చేస్తారన్నప్పుడు మా అమ్మగారు ఆ టైంలో దేవుడికి తీర్మానం చేసుకున్నారు. అవును, రక్ష ఈ కరోనా బాగుపడితే నేను రక్షణ పొందుతాను. మా అమ్మగారు మాత్రమే బాప్టిజం తీసుకుని ప్రభువుని నమ్ముకున్నారు. ప్రియులారా, మరి నా జీవితాన్ని ఈ విధంగా శూన్యంలో నుండి సమస్తాన్ని సృష్టించే దేవుడని దేవుని వాక్యం చెప్తున్నట్టుగా నా జీవితంలో దేవుడు నా పరిస్థితిని, ఎప్పుడో చనిపోవాల్సిన వ్యక్తిని నన్ను దేవుడు నన్ను మరి ఈ విధంగా రక్షించారు. మరి మాకు ఒక పాపను కూడా దేవుడిచ్చారు దేవుడి కృపలో. అయితే ప్రియులారా, మరి నన్ను దేవుడు మరి సేవకు పిలిచారు. సేవలో నమ్మకంగా కొనసాగుతూ ఉన్నాము. రెండు వేల ఏడులో అప్పుడు కూడా మళ్ళీ అదే కల్వరి బాప్టిస్ట్ చర్చిలో కన్నీటితో అలాగా ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు దేవుడి స్వరం వినబడింది. ఆ స్వరం ఏంటంటే, ఇదే చెవిలో దేవుడు చెప్పిన మాట. ఆ స్వరం ఏంటంటే, అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను మాట్లాడుతున్నాను. నీవు ఎవరి నిమిత్తము ప్రార్థన చేస్తే వారిని నేను దీవిస్తాను అని నా దేవుడి చెవిలో, ఈ కుడి చెవిలోనే చాలా మెల్లని స్వరంతో నాతో మాట్లాడారు. నేను అంతకుముందు ఏంటంటే ఏడ్చి ఏడ్చి కళ్ళు అంతా కుమిలిపోయి, కళ్ళు ఎంతెంత ఎరుపుగా మారిపోయి నేను ఆ మోకాళ్ళ మీదే ఉండి ఆ ముందుకి అలాగా వంగి ఉన్న టైంలో, పడి ఉన్న టైంలో, ఒక మాటలో చెప్పాలంటే అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు దేవుడు ఆ స్వరం వినబడింది. ఇదేంటి ప్రభువా, నా జీవితం ఎలా ఉంది, నేను ప్రార్థిస్తే మరి అందరినీ దీవిస్తావా అని మళ్ళీ నాకు ఆలోచన వచ్చింది. అయితే దేవుడు మాట తప్పిపోదు కదా. అప్పటి నుంచి అందరికీ ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఆశ్చర్యకరుడు. మరి ప్రార్థన చేస్తున్న వాళ్ళందరినీ దేవుడు దీవిస్తున్నాడు ప్రియులారా. ఎందుకంటే దేవుడి వాక్యం చెప్తుంది, మీ చెవిలో చెప్పినవి మీకు చీకట్లో చెప్పినవి మీరు వెలుగులో చెప్పమన్నాడు. మీ చెవిలో చెప్పినవి మిద్దెల మీదకి ఎక్కి చెప్పమన్నాడు. మరి ఈ వీడియో ద్వారా నా దేవుడు ఆ మాట్లాడిన మాట కూడా మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ వీడియో మీరు వీక్షించి దీవించబడతారని ఆశిస్తున్నాను. మీకు ఎవరికైనా వ్యాధులున్నా, ఏవైనా సమస్యలున్నా ఫోన్ చేయండి, ప్రార్థన చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన ELIYA ELISHA యూట్యూబ్ ఛానల్ వారికి నా కృతజ్ఞతలు.